హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి అయితే ఏంట్రా ఇవన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు అయితే మేము బయటకైతే వెళ్తున్నాం అనమాట. బయటకంటే ఎక్కడికో కాదు, అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను అనమాట. పిల్లలకైతే త్రీ డేస్ అయితే హాలిడేస్ వచ్చేసాయండి. అందరికీ తెలిసిందే కదా, ఇండిపెండెన్స్ డే, కృష్ణాష్టమి, ఆ సండే అనమాట. త్రీ డేస్ సెలవులు వచ్చాయని అమ్మ వాళ్ళ ఇంటికైతే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాం అనమాట. అమ్మ వాళ్ళకైతే సడన్గా వెళ్తున్నామండి. కనీసం అమ్మ వాళ్ళకి ఏం తీసుకెళ్ళలేదు. ప్రతిసారి ఏదో ఒకటి తీసుకెళ్ళాలనిపిస్తుంది కానీ సడన్గా వెళ్ళేసరికి ఇంకేం తీసుకెళ్ళకుండా ఖాళీగా వెళ్ళిపోయాం అనమాట. వెళ్ళేటప్పుడు వీడియో అయితే తీశాను, చాలా బాగా అనిపించిందండి వ్యూ. ప్రకాశం బ్యారేజ్ అయితే గేట్లు ఎత్తారనమాట, చాలా బాగుంది. దగ్గర ఉన్న వాళ్ళు విజిట్ చేసేయండి. చూ చూసారు కదా, చాలామంది క్రౌడ్ అనమాట. ఇలా వాటర్ వదిలినప్పుడే కానీ నార్మల్గా ఉన్నప్పుడు కానీ ప్రకాశం బ్యారేజ్ మీద క్రౌడ్ ఎక్కువే ఉంటుంది, పగలే కానీ నైటే కానీ. మేమైతే అక్కడ నుంచి ఇంకా బస్సు ఎక్కి, బస్సు ఎక్కేటప్పుడు నేను చూపించలేదండి. ఇక్కడ బస్ దిగిన తర్వాత అయితే చూపిస్తున్నారు. మా ఊరు వెళ్ళటానికి ఇంకొక ఒక ఊరు పల్లెటూరు అయితే దాటి వెళ్ళాలన్నమాట. మా బస్ దగ్గరికి మా నాన్న వచ్చారు బండి వేసుకొని. ఇంకా అంతకుముందు బాగా అనిపించిందండి. మీలో ఎంతమంది మీ డాడీ బైక్ ఎక్కారో కామెంట్ అయితే చేయండి. చాలా బాగా అనిపించింది డాడీతో రైడ్. ఫస్ట్ టైం ఏం కాదు, పిల్లల్ని తీసుకొని మనవల్ని మనవరాల్ని కూతుర్ని తీసుకొని అలా వెళ్తుంటే నాన్నగారికి ఎంతో సంతోషంగా ఉంటుంది, మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నాన్న బైక్ తోలుతుంటే ఇంకా నేనైతే వీడియో తీశాను అనమాట. చూసారా పచ్చటి పొలాలు, అంతా గ్రీనరీ అనమాట. మా ఊరు మొత్తం పక్కా పల్లెటూరు అండి, అసలు ఏం దొరకవు మా దగ్గర అయితే. మేమేమైనా కొనుక్కోవాలి అంటే వేరే ఊరైతే పక్కకి ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్తేనే మాకు అన్నీ దొరుకుతాయి. ఇలా మా నాన్న అయితే ఇంట్లోకి ఏమన్నా కావాలి అనుకున్నప్పుడు మేము వెళ్ళినప్పుడే కానీ వాళ్ళకే కానీ ఒక వన్ మంత్కి సరిపడా అయితే ఇంట్లో తెచ్చుకొని పెట్టేసుకుంటారనమాట. అప్పుడు ఇంకా మనం ఊళ్ళో చిన్న చిన్న కొట్లు ఉంటాయి కానీ మనం అక్కడ నుంచి రూపాయి పెట్టి తెచ్చుకుంటే ఇక్కడ రెండు రూపాయలు కానీ అమ్ముతారండి అలా అనమాట. ఇక్కడ చూపించాను కదా, ఇక్కడ కొద్దిగా దూరంలో మనకు ఫ్యాక్టరీ ఉందండి, అది బీర్ ఫ్యాక్టరీ అంట. కొత్తగా పడింది మా ఊర్లో ఇది, నేను చూపిస్తాను ఒకసారి. ఇటువైపు అనమాట, నా సైడు లెఫ్ట్ సైడ్ అనమాట. మే ఈ ఊరండి. ఈ ఊరు దాటిన తర్వాత ఇంకా మా ఊరు వస్తుంది. ఇక్కడ ముత్యాలమ్మ గుడి అని ఉంటుంది అనమాట. అక్కడైతే మా అమ్మ వాళ్ళు పెట్టుకునేటప్పుడు ఇక్కడికి వస్తాము. ఆల్రెడీ మీకు అంతకుముందు వీడియో పోస్ట్ చేసే ఉంటాను, చేయకపోతే ఖచ్చితంగా చేస్తానండి. ఇంకా అమ్మ వాళ్ళ ఊరు ఎందుకు వెళ్ళానో నేను తర్వాత వీడియో అయితే చెప్తాను.
ఇలా అనమాట. ఇటువైపు చేలు అయితే మా నాన్న కౌలుకు చేస్తున్నారనమాట. చేలు దగ్గరికి ఏంటంటే నేను ఎప్పుడు వచ్చినా మా నాన్న అయితే పొలాల్లోకి తీసుకెళ్ళడండి. మా నాన్న నన్ను కానీ మా తమ్ముడిని కానీ ఎవరిని కానీ మీరెందుకు కష్టపడటం అని చెప్తారనమాట. ప్రతి ఒక్క తల్లిదండ్రులు అంతే కదా, ఇప్పటికైనా అంతే. నేను ఎప్పుడైనా చేను చూస్తాను నాన్న అన్నా కానీ మమ్మల్ని అయితే అస్సలు తీసుకుపోరు, ఎందుకమ్మా అంటాడు. నేనంటే అంత ఇష్టం అని ఏం కాదు, ఎందుకు పిల్లలు కష్టపడటం, అసలు ఎందుకు వాటి గురించి తెలుసుకోవడం అనుకుంటారేమో అనుకుంటాడేమో నాకు తెలియదు. ఎప్పుడు నేను అడగలేదు మా నాన్నని, కానీ ఎప్పుడు నేను తీసుకెళ్ళమని అడిగినా వద్దని చెప్తారనమాట. ఇంకా మా అమ్మాయి ఎప్పుడైనా వెళ్దాం మమ్మీ అంటే తీసుకెళ్తుంది అప్పుడప్పుడు. అప్పుడు ఎప్పుడూ వెళ్ళలేదు, two times or three times అయితే వెళ్ళామన్నమాట. నేను వెళ్ళింది కూడా వీడియో పోస్ట్ చేస్తాను, ఇంకా చేయలేదు అది. ఇంకా మా ఊరైతే వచ్చామండి. ఆల్రెడీ మీ బోర్డు కనపడింది కదా, ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మేకలు భలే కనిపించినాయి. పిల్లలు ఇక్కడికి వచ్చినప్పుడు చాలా ఎంజాయ్ చేస్తారండి. కాకపోతే పిల్లలకి అక్కడ దోమలు ఉండటం కుట్టడం వల్ల ఇంకా ఎక్కువ రోజులు ఉండలేకపోతున్నాము. మా పిల్లలు అయితే ఉంటారు, కాకపోతే నాకే ఇంకా పిల్లలకి అలా దోమలు కుట్టి దద్దులు పెద్ద పెద్దవి వస్తాయి భయం వేసి ఇంక ఇంటికి వచ్చేస్తాం అనమాట. ఇది ఇంకా మా ఇల్లే రోడ్డు అనమాట, మా ఇంటి రోడ్డు ఇదన్నమాట. ఇంకా మా ఊరు చిన్న ఊరేనండి, కానీ ఇంత చిన్న ఊర్లో అంత స్వార్థం, చాలా స్వార్థం అనమాట. ఒకళ్ళు మంచిగా ఉన్నారంటే అస్సలు తట్టుకోలేరు. అందుకే నేనైతే వెళ్ళినప్పుడు ఎవరింటికైతే వెళ్ళను అనమాట, ఇంట్లోనే ఉంటాను. వెళ్ళిన రెండు రోజులు కూడా ఇంక ఇంట్లో ఉండేసి మా అమ్మ ఏమన్నా వండినా, I mean ఏమన్నా వండుకోవాలి అనుకున్నా వండుకొని, లేదు అనుకుంటే కబుర్లు చెప్పేసుకుంటాం.
వచ్చేసి ఆ ఇల్లు అయితే నేను ఇప్పుడు చూపించట్లేదు, కురుస్తుంది.
మా అమ్మ వచ్చిన తర్వాత అమ్మ అయితే గేదెలకు వెళ్ళింది, ఇంకా రాలేదనమాట.
అదంతా ఇల్లు వస్తుంది. వచ్చినప్పుడు కొత్త రీమోడలింగ్ చేసినప్పుడు అయితే మీకు ఇల్లు అయితే చూపిస్తానండి.
నాన్న మా కోసం మమ్మల్ని తీసుకురావడం కోసం ఇంటి దగ్గర ఉన్నారు, లేకపోతే నాన్న గేదెలకు వెళ్తారు ఇంటి దగ్గర ఉంటే, లేకపోతే నాన్న అరకుంటే అరక్కి వెళ్తారనమాట.
ప్రస్తుతానికైతే బయట నుంచి అయితే చూపిస్తాను అనమాట. ఇటు వచ్చేసి మొక్కలు చూపించాను కదా ఆల్రెడీ.
ఇక వర్షం కారణంగా వాళ్ళకి అరకలు లేవనమాట.
అది వాష్రూమ్ ఇలా అనమాట.
అదే అరకంటే వ్యవసాయం అనమాట, లేదు, అందుకే ఇంటి దగ్గర ఉన్నారనమాట. ఇదేనండి మా ఇల్లు, నేను పుట్టిన ఇల్లు అనమాట. చిన్న ఇల్లే, అడ్జస్ట్ అవ్వండి, నో బ్యాడ్ కామెంట్స్.
మనీ ప్లాంట్ ఇక్కడ పెట్టేశారనమాట. ఎటు పెడతారో లేదో మీరైతే కామెంట్ అయితే చేసేయండి.
లోపల చూపించట్లేదండి, ఎందుకు అంటే లోపలంతా వర్షం పడి నీటికి తేమ అనేది వచ్చేసిందండి, చెమ్మ కిందకు దిగుతుందనమాట, ఇల్లు మొత్తం కురుస్తుంది.
టోటల్గా ఇంకా మా ఇల్లు వచ్చేసి ఇదేనండి. అయితే పల్లెటూరులో ఎక్కువ ఉంటుంది అనమాట.
అందుకే నేను లోపలైతే చూపించట్లేదు. అదే గవర్నమెంట్ ఇళ్ళకి పెట్టారనమాట మా అమ్మ వాళ్ళు.
ఓకే,
ఒకవేళ వస్తే కడితే మాత్రం ఖచ్చితంగా మా హోమ్ టూర్ అయితే చూపిస్తాను.
ఇదంతా స్పేసే.
లోపలంతా ఏముండదని చూపించట్లేదు అనమాట.
బ్యాక్ బ్యాక్ సైడ్ కూడా.
ఇంకా గ్రీనరీ అయితే చెప్పనవసరం లేదండి. మా అమ్మకైతే చాలా ఇష్టం అనమాట మొక్కల్ని పెంచడం. మా అమ్మ ఎవరో ఒకళ్ళ ఇంటి దగ్గర అడుగు అడిగి వాళ్ళు ఇవ్వనంటే వేరే వాళ్ళ ఇంటి దగ్గర అడిగి మరీ తెచ్చేసుకుంటుంది మొక్కల్ని. ఇలా పెంచేసుకుంటుంది. ఆ మొక్కలకి ఏమి కాకుండా చూసుకుంటుంది అనమాట. ఇలా చూసారా సన్నజాజి చెట్టు ఎలా పాకించేసిందో. ఇది వచ్చేసి అదే అక్కడే పక్కన మల్లె తీగ అనమాట. మా అమ్మకి ఎప్పటి నుంచో ఉండే, వన్ ఇయర్ బ్యాక్ దీన్ని తెచ్చి ఇంకా పెంచుతుందనమాట. ఎండాకాలం అయితే చాలా పూలు పూస్తాయండి, సీజన్ బట్టి కదా మల్లెపూలు.
అయితే అప్పుడు బాగా పూస్తాయి అన్నమాట చెట్టు నిండా. ఇది వచ్చేసి దానిమ్మ చెట్టు అండి. ఇది కూడా తడికలు అంటే అంతకుముందు గవర్నమెంట్ ఇచ్చింది అనమాట. ఇంటికి రెండు మొక్కలని ఇచ్చేవాళ్ళు తెలంగాణలో. అవి జాగ్రత్తగా తెచ్చి పెంచేదనమాట. ఇది ఒకటి జామ చెట్టు ఒకటి పెంచారు. కాయలు కూడా బాగా వస్తాయండి. కాయలు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి జామకాయలు కూడా. ఇదండి ఇక్కడ వచ్చి బంతినార వేసిందనమాట. ఇవి ఇప్పుడు కన్నా కొద్దిగా పెద్ద అయితే ఇదంతా ఒక తోటలాగా అనిపిస్తుందండి. ఒక ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. మీకు ఆల్రెడీ అంతకుముందు వీడియో సంక్రాంతికి వెళ్ళినప్పుడు వీడియో అయితే పెట్టానమాట అమ్మ వాళ్ళ చెట్లు. అవి పెద్ద అయినప్పుడు కూడా నేను ఖచ్చితంగా పెడతాను వెళ్తే. ఇది వచ్చేసి మల్లె చెట్టు అనమాట. ఈ తడికలో మొత్తం అమ్మ గోరింటాకు చెట్లను అయితే పె పెంచుతుందండి. ఇక చూసారు కదా, ఈ బారు బారు గోరింటాకు చెట్లే అనమాట. ఈ కొమ్మే మన ఇంటి దగ్గర తెచ్చి అయితే వేసానమాట. అదే మేము ఎప్పుడైనా పాపకు అడిగినప్పుడు ఇంకా కోసి పెడతానమాట. అవి ఆల్రెడీ మీకు ఒక పిక్ కూడా యాడ్ చేశాను అంతకుముందు పోస్ట్లో, మా ఇంటి గోరింటా చెట్టు అని. దీని కింద అయితే లింక్ ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ తెచ్చిన కొమ్మ అస్సలు బాగా పండుతుంది గోరింటాకు. ఇలా అనమాట. డ్రాగన్ ఫ్రూట్ చెట్టు, చిక్కుడు తీగలు ఇవన్నీ పెంచుతుంది. కూరగాయల మొక్కలు కూడా ఆల్మోస్ట్ పెంచుతుందండి. కాకపోతే ఇక్కడ నేల మంచిది కాదు, గరుకు నేల, నల్ల మట్టి కాదు. అందుకే ఎక్కువ మొక్కలు ఉండవన్నమాట. పెట్టినా కానీ కొన్ని రోజులకి చచ్చిపోతుంటాయన్నమాట. అయినా మా అమ్మ ఇంకా వాటి కోసమైనా నల్ల మట్టి వాటి దగ్గర తెచ్చి పొదల్లో వేస్తుందన్నమాట. కాకర తీగలు, కలబంద చెట్లు, మల్లె చెట్లు, బంతి చెట్లు, మరెన్నో చాలా రకాల చెట్లు అయితే మా అమ్మ వేస్తుందన్నమాట. చూసారు కదా తడికి ఎలా పాకిందో. ఇంకా కొన్ని రోజుల తర్వాత అయితే అదంతా అడవిలాగా అయిపోతుంది అనమాట. ఇల్లే అంతా అల్లుకుపోతుంది ఆ తడికి. ఇక్కడ వచ్చేసి చూసారు కదా కింద చిన్న చిన్న మొక్కలు కూడా, కనకాంబరం చెట్లు, మన పూల చెట్లు ఏవో ఉన్నాయి. ఇంకా గుంటగరగడాకు అంటాం కదా, చె రాసుకునేది చూసారా, అది కూడా తెచ్చి పెంచుకుంటుంది మా అమ్మ. నేను చెప్పాను అనమాట ఇలా రాసుకుంటే జుట్టు నల్లపడుతుందని, ఇంకా అది తెచ్చి రాసుకుంటుందంట. ఇది వచ్చేసి అక్కడ చూసాను కదా సన్నజాజి చెట్టు, అక్కడిది పీకి ఇక్కడ వేసింది అనమాట. ఇక్కడ కూడా బతికిచ్చేసింది. అదండి మా అమ్మ అయితే గ్రీనరీ, మా అమ్మకి చెట్లు పెంచడం చాలా ఇష్టం అనమాట. ఇగో మా గోరింట తోట అస్సలు భలే ఉంటుందండి. దగ్గర అయితే మొత్తం గ్రీనరీయే. ఇవి కొమ్మలు కట్ చేసినప్పుడు మా అమ్మ తడికలో ఇలా వరుసగా గుచ్చుతుంది, అవే పెరుగుతాయి అన్నమాట. ఇదండి నా వీడియో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారా అసలు కోళ్ళు, అంతకుముందు మా ఇంట్లో చాలా కోళ్ళు ఉండేవండి. అవేంటో జబ్బులు వచ్చి చనిపోయాయంట. ఇక్కడ బ్లాకీ చూసారు కదా, ఆ బ్లాకీని అయితే మా పాప అస్సలు వెళ్ళినప్పుడు అస్సలు వదిలిపెట్టదు. ఆ పిల్లతో చాలా నాకు టెన్షన్ అనమాట, ఏడ కనిపించు.